అందరికీ నమస్కారం. DSE-FRS digital attendance సిస్టంలో కొన్ని కొత్త అప్డేట్స్ వచ్చాయి, చాలా ముఖ్యమైనవి కూడా. మరి ఈ కొత్త రూల్స్ ఏంటి? మన డైలీ అటెండెన్స్ ప్రాసెస్ మీద వీటి ప్రభావం ఎలా ఉండబోతోంది? అవన్నీ ఇప్పుడు వివరంగా చూసేద్దాం. సో అందరి మైండ్లో వచ్చే ఫస్ట్ క్వశ్చన్ ఇదే: DSE-FRS అటెండెన్స్లో నిజంగా ఏమైనా మార్పులొచ్చాయా అంటే అవుననే చెప్పాలి. కొన్ని ముఖ్యమైన మార్పులైతే జరిగాయి. ఇంతకీ ఆ మార్పులేంటి, వాటిని మనం ఎలా ఫాలో అవ్వాలి అనే విషయాలను ఇప్పుడు క్లియర్గా చూద్దాం. ఓకే, ఇక మొట్టమొదటి, ఇంకా చెప్పాలంటే అతిపెద్ద మార్పు దగ్గరకొద్దాం. ఇది చాలామందికి బాగా అలవాటైన ఒక ఆప్షన్కి సంబంధించింది. కానీ దాన్ని ఇప్పుడు కంప్లీట్గా తీసేశారు. ఈ మార్పు వల్ల ముఖ్యంగా ఆఫీస్ పనుల మీద బయటికి వెళ్లే వాళ్ల అటెండెన్స్ వేసే పద్ధతే పూర్తిగా మారిపోతుంది. ఏంటోది వివరంగా చూద్దాం. ఇక్కడ మనం గమనించాల్సిన మెయిన్ చేంజ్ ఇదే. ఇంతకు ముందు మనం వాడే ఓడి, అదేనండి ఆన్ డ్యూటీ అనే ఆప్షన్, అదిప్పుడు లేదు. దాన్ని తీసేశారు. దాని బదులుగా సెల్ఫ్ అటెండెన్స్లోకి వెళ్లి ఆఫీషియల్ వర్క్ అని మార్క్ చేసే కొత్త ప్రాసెస్ తీసుకొచ్చారు. అంటే సింపుల్గా చెప్పాలంటే పాత పద్ధతిని ఇక పూర్తిగా మర్చిపోవాలన్నమాట. సరే, మరి ఈ కొత్త మార్పు ఎవరెవరికి వర్తిస్తుంది? ముఖ్యంగా మండల విద్యాధికారులు, అటు స్కూల్ కాంప్లెక్స్ హెడ్మాస్టర్లు, అంతేకాదు ఆఫీస్ పనుల మీద వేరే స్కూల్స్కి వెళ్లే ప్రతి ఒక్కరూ, వీళ్ళందరూ ఈ కొత్త రూల్ ఫాలో అవ్వాల్సిందే. వాళ్ల మెయిన్ స్కూల్ నుండి బయట డ్యూటీలో ఉన్నప్పుడు ఇది అప్లై అవుతుంది. రైట్, ఇప్పుడు రెండో కీలకమైన మార్పేంటో చూద్దాం. ఇది కేవలం బయట డ్యూటీలో ఉన్నవాళ్లకే కాదు, ప్రతి స్కూల్లో ఉన్న ప్రతి ఒక్క టీచర్కి వర్తిస్తుంది. ఇది చాలా స్ట్రిక్ట్ రూల్ కూడా. అటెండెన్స్ విషయంలో బాధ్యతను ఇది క్లియర్గా చెప్తుంది. కాబట్టి దీనిమీద కొంచెం స్పెషల్ అటెన్షన్ పెట్టాలి. ఇక్కడ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అత్యంత కీలకమైన విషయం ఒకటుంది. అదేంటంటే అటెండెన్స్ సిస్టంలో ఏ టీచర్కి కూడా యాబ్సెంట్ అని పెట్టడానికి వీలు లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడదు. ఇది చాలా క్లియర్గా, స్ట్రిక్ట్గా ఇచ్చిన ఆర్డర్. దీన్ని బట్టి చూస్తే టీచర్ల అటెండెన్స్ కేవలం రెండే రెండు విధాలుగా ఉండాలి. ఒకటి ప్రెజెంట్, లేదా రెండు లీవ్. అంతే. ఈ రెండే కరెక్ట్ ఆప్షన్స్. ఒకవేళ పొరపాటున ఎవరికైనా యాబ్సెంట్ అని మార్క్ చేస్తే ఎందుకు అలా పెట్టాల్సొచ్చిందో కారణాలతో సహా సంజాయిషీ ఇవ్వాల్సిన పూర్తి బాధ్యత హెడ్మాస్టర్దే అవుతుంది. సరే, ఇప్పటిదాకా రూల్స్ ఏంటో చూశాం కదా. ఇప్పుడు ప్రాక్టికల్గా విషయానికొద్దాం. అంటే స్కూలుకి దూరంగా ఆఫీస్ డ్యూటీలో ఉన్నప్పుడు అటెండెన్స్ ఎలా వేసుకోవాలి? ఈ కొత్త సెల్ఫ్ అటెండెన్స్ ప్రాసెస్లో స్టెప్స్ ఏంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా క్లియర్గా చూద్దాం. ఒక ఉద్యోగి తమ స్కూల్ లొకేషన్కి దూరంగా ఉండి యాప్లో సెల్ఫ్ అటెండెన్స్ క్లిక్ చేయగానే స్క్రీన్ మీద ఇలా ఒక మెసేజ్ వస్తుంది, మీరు జియో కోఆర్డినేట్స్ నుండి దూరంగా ఉన్నారు అని. ఒకవేళ ఆఫీస్ పని మీదే ఉంటే ఇక్కడ కంటిన్యూ అనే బటన్ క్లిక్ చేయాలి. ఈ మెసేజ్తోనే అసలు కొత్త ప్రాసెస్ మొదలవుతుందన్నమాట.
ఈ ప్రాసెస్ మొత్తం ఓ నాలుగు సింపుల్ స్టెప్స్లో అయిపోతుంది. ఫస్ట్, సెల్ఫ్ లాగిన్లోకి వెళ్ళి సెల్ఫ్ అటెండెన్స్ మీద క్లిక్ చేయాలి. ఆ తర్వాత స్క్రీన్పై వచ్చిన జియో కోఆర్డినేట్ వార్నింగ్ దగ్గర కంటిన్యూ ప్రెస్ చేయాలి. అప్పుడు మూడు ఆప్షన్లు కనిపిస్తాయి. అందులో ఆఫీషియల్ వర్క్ సెలెక్ట్ చేసుకోవాలి. ఫైనల్గా సబ్మిట్ క్లిక్ చేసి ఫోటో అటెండెన్స్ పూర్తి చేయాలి. అంతే, ప్రాసెస్ కంప్లీట్. కంటిన్యూ బటన్ నొక్కాక మూడు ఆప్షన్లు కనిపిస్తాయి అని చెప్పాం కదా. అవేంటంటే, ఒకటి డెప్యుటేషన్, రెండు అఫీషియల్ వర్క్, మూడు అదర్స్. మనం ఇందాక నుంచి మాట్లాడుకుంటున్నట్టుగా వేరే స్కూల్స్కి వెళ్లటం లాంటి పనుల కోసం కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవాల్సిన ఆప్షన్ ఈ అఫీషియల్ వర్క్ అన్నమాట. ఓకే, ఇప్పటిదాకా చాలా విషయాలు మాట్లాడుకుందాం. కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా ఈ కొత్త గైడ్లైన్స్లో మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్స్ ఏంటో ఒక్కసారి ఫాస్ట్గా రీక్యాప్ చేద్దాం. మనం గుర్తుంచుకోవాల్సింది నాలుగే నాలుగు ముఖ్యమైన రూల్స్. నెంబర్ 1, పాత ఓడీ ఆప్షన్ అనేది ఇప్పుడు పర్మనెంట్గా లేదు. నెంబర్ 2, స్కూల్ బయట ఏ పని ఉన్నా సెల్ఫ్ అటెండెన్స్లోకెళ్ళి ఆఫీషియల్ వర్క్ అనేదే వాడాలి. నెంబర్ 3, ప్రతి టీచర్ అటెండెన్స్ కూడా ప్రెజెంట్ లేదా లీవ్ అనే ఉండాలి. ఇక ఫైనల్గా యాబ్సెంట్ అని పెడితే దానికి పూర్తి బాధ్యత హెడ్మాస్టర్దే. ఈ రూల్స్ వల్ల సిస్టంలో ఒక క్లారిటీ వస్తుంది. చివరిగా చెప్పాలంటే, ఈ కొత్త మార్గదర్శకాల ఉద్దేశ్యం చాలా స్పష్టం. అటెండెన్స్లో ఒక ట్రాన్స్పరెన్సీ తీసుకురావడం, అడ్మినిస్ట్రేషన్ని ఇంకాస్త స్మూత్ చేయడం. మరి ఈ డిజిటల్ మార్పులు ఫీల్డ్ లెవెల్లో అడ్మినిస్ట్రేషన్ని నిజంగా ఎంత ఈజీ చేస్తాయో చూడాలి.